మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి ఆదేశాల మేరకు మున్సిపల్ కార్యాలయంలో డ్వాక్రా సంఘాలు, ఆర్పీలతో సమావేశం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ macherla టౌన్ అధ్యక్షులు కొమ్మెర దుర్గారావు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట వేస్తోందని, డ్వాక్రా గ్రూపుల ద్వారా మహిళా సాధికారతకు బాటలు వేసిన వ్యక్తి ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు అని కొనియాడారు. అలానే కూటమి ప్రభుత్వం మహిళల అభ్యున్నతికి chandrababu నాయుడు తల్లికి వందనం, మహాశక్తి, దీపం పథకం, ఆడబిడ్డ నిధి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలను రూపకల్పన చేసినట్లు ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో macherla పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి బండ్ల శ్రీనివాసరావు, మున్సిపల్ అధికారులు సుబ్బారావు, రాజశేఖర్, అంజలి తదితరులు పాల్గొన్నారు.
పట్టా ఇచ్చారు కానీ అది రిజిస్ట్రేషన్ అందరూ చేశారు కానీ నాకు చేయలేదు. ఇటు కార్పొరేషన్ అంటే మీ కార్డు చూపించలేదు. ఎలక్షన్
మీ కాడ ఉంటే రసీదులు ఇచ్చాం కదా, మా అదే ఆ గవర్నమెంట్లోనే రసీదులు ఎన్ని ఇచ్చాం కదా, వీళ్ళు అవి ఉంచుకోండి. మనకు తెలీదు, మీ అందరూ తెలిసిందే. ఇప్పుడు రాబోయే గవర్నమెంట్ ఇప్పుడు వచ్చింది కాబట్టి chandrababu నాయుడు కానీ, ఇక్కడ బ్రహ్మారెడ్డి గారు ఎమ్మెల్యే గారు కానీ రాబోయే రోజులు చాలా ఉంటాయి. అట్లానే డ్వాక్రాలకి ఉండే కొందిగా వాళ్ళకి ఏం చేయాలి ఏందనేది నారా chandrababu నాయుడు గారు ఆలోచిస్తున్నారు. అట్లానే ఇక్కడ బ్రహ్మారెడ్డి గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా ఏం చేయాలి, వార్డులు ఎట్లా చేయాలి, ప్రతి ఒక్క వార్డులో కానీ లేడీస్కి ఏం చేయాలి. ఇప్పుడు సూపర్ 6 పథకాలు వచ్చినాయి కదా, మీ అందరికీ తెలిసిందే కదా, అవన్నీ ఖచ్చితంగా అమలు అవుతాయి. మీరందరూ వాళ్ళకి ఎట్లా చేయాలి ఏం చేయాలని మీకు ట్రైనింగ్ ఇవ్వాలి, మీరందరూ వాళ్ళకి చెప్పాలి. మరి గ్యాస్ కానీ, మహాశక్తి కానీ, మరి తల్లి వందనం కానీ ఇవన్నీ ఉంటాయి. ఇప్పటి నుంచి ఒక వర్షం వస్తుంటాయి కాబట్టి మీరు అందరూ చేసుకోవాలి. అట్లానే మీరు ఏంటంటే కొంతమంది చాలా నా దృష్టికి వచ్చే పేర్లు వాళ్ళు ఎవరో తెలియట్లేదు అంటున్నారు. నీ ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ పేర్లు బట్టి కనుక్కుంటే వాళ్ళు ఎవరో తెలియదు అంటున్నారు. అంటే ఎవరో తెలియకుండా మీరు చేస్తున్నారా ఊరుకొని కొద్దిగా ఆలోచన, కట్టలేక ఇబ్బందులు పడుకుంటా ఉన్నారని మా దగ్గరికి దృష్టికి వచ్చింది. అట్లా కాకుండా కూడా మీరు తీసుకున్నా పర్వాలేదు కానీ ఖచ్చితంగా కట్టాలండి, ప్రతి ఒక్కరు కట్టాలి. ఈ ముఖ్యంగా ఏంటంటే మీరు అనేది మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరు తీసేయరు. నేను ఒకటే చెబుతున్నా, మిమ్మల్ని ఎవరు తీసేయరు. కాబట్టి ఏంటంటే ఊర్లో ఉండాలి, ఇక్కడే ఉండాలి. మీరు ఎక్కడో ఉండి మేము చేస్తున్నాంలే, మేము ఆ టైంకి వస్తాంలే అంటే కాని పని. కొన్ని పేర్లు ఎమ్మెల్యే దృష్టికి వచ్చినాయి, అన్నీ రాసిచ్చారు. అందుకే ఆలోచించుకొని మీరు అందరూ కూడా ఊళ్ళోనే ఉండాలి, అందరికి అందుబాటులో ఉండాలి.
వాళ్ళకి ఏం కావాలో ఇప్పుడు డ్వాక్రా మీ గ్రూపులు ఉన్నాయి, మీరు ఒక్కొక్కరికి ఎంత ఎన్ని ఉన్నాయో తెలియదు, అవన్నీ నాకు లిస్ట్ రావాలి సార్. అవన్నీ ఎవరెవరికి ఎన్ని ఉన్నాయి ఆ లిస్ట్కి వస్తే అవి ఎమ్మెల్యే గారికి తీసుకెళ్తాము. రేపు మళ్ళీ రాబోయే రోజులు ఏం చేయాలి ఏందనేది ఎమ్మెల్యే గారు కానీ chandrababu నాయుడు గారు కానీ చూస్తారు. మీరు ఖచ్చితంగా ఇక్కడ ఉండి వర్క్ వాళ్ళకి అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాం.